ముగ్గురు అన్నదమ్ములు ఒకసారి గొడవపడి విడిగా జీవించడానికి నిర్ణయించుకున్నారు. విడిపోవడానికి ముందు తండ్రి ముగ్గురిని పిలిచి ఇలా చెబుతాడు, మీరు ఎలాగా విడిపోవడానికి నిర్ణయించుకున్నారు కదా, కాబట్టి వెళ్ళిపోయే ముందు మీ ముగ్గురికి చెరొక సంచి ఇవ్వాలని అనుకుంటున్నాను అని మూడు సంచులను వాళ్ళ దగ్గర పెడతాడు. మొదటి సంచిలో డబ్బు, రెండవ సంచిలో అదృష్టం, మూడవ సంచిలో కష్టం ఉంటాయి. మీ ముగ్గురు మీకు ఇష్టమైన మూటలను తీసుకుని వెళ్ళండి అని తండ్రి చెబుతాడు. మొదటివాడు డబ్బున్న మూటని, రెండవ వాడు అదృష్టం ఉన్న మూటని, మూడవ వాడు కష్టం ఉన్న మూటని ఎంచుకుని వెళ్ళిపోతారు. కొన్ని సంవత్సరాల తరువాత తండ్రి కొడుకుల ముగ్గురిని పిలిచి అడుగుతాడు, ఇప్పుడు చెప్పండి, మీ ముగ్గురు మీరు తీసుకెళ్లిన వాటితో ఎంత సంతోషంగా ఉన్నారు అని అడుగుతాడు. మొదటివాడు, నాన్న, నేను డబ్బు సంచిని తీసుకుని వెళ్ళి చాలా డబ్బులు సంపాదించాను. కానీ ఇంట్లో ఎప్పుడూ ఎవరో ఒకరు అనారోగ్యంతో బాధపడుతూ ఉండేవారు. నా అదృష్టమే బాగోలేదు. ఈ డబ్బు ఎందుకో ఉపయోగపడలేదు నాన్న అన్నాడు. రెండోవాడు, నాన్నా, నేను అదృష్టపు సంచిని తీసుకుని వెళ్ళాను కదా, నాకు చాలా కలిసొచ్చింది. కానీ అన్నీ సులభంగా నా దగ్గరికి వస్తూ ఉండడంతో వాటి మీద నాకు ఆసక్తి ఉండడం లేదు నాన్న అన్నాడు. ఈసారి తండ్రి మూడో కొడుకు దగ్గరికి వెళ్ళి అడుగుతాడు, బిడ్డా, నువ్వు కష్టం యొక్క సంచిని తీసుకెళ్లావు కదా, నువ్వు సంతోషంగా ఉన్నావా అని. అంటే మూడో కొడుకు అన్నాడు, నానా, నేను పగలు రాత్రి ఎంతో శ్రమించేవాడిని, కానీ నా అదృష్టం నాకు కలిసి రాలేదు. దాంతో డబ్బు కూడా సంపాదించలేకపోయాను అని అంటాడు. అప్పుడు తండ్రి ఇలా చెప్తాడు, ఇప్పుడు అర్థమైందా? డబ్బు, అదృష్టం, కష్టం ఈ మూడిటికి ఒకదానికొకటి సంబంధం ఉంది. అదృష్టం తిరగని కష్టం వృధా అవుతుంది. కష్టం లేని అదృష్టంపై ఆసక్తి ఉండదు. అదృష్టము మరియు శ్రమ లేని డబ్బు ఎక్కువ కాలం నిలవదు అని చెప్తాడు తండ్రి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి.